యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా కృపయు క్షేమము సమాధానము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, మీరందరూ ఇప్పుడు గమనించారా, చిన్న చిన్న పరీక్షలే మనల్ని ఓడిస్తూ ఉంటాయి. చిన్న చిన్న పరీక్షలే ప్రియులరా. జీవితంలో అనేక సార్లు పెద్ద పెద్ద విషయాలను మనం గెలుస్తూ ఉంటాం, గెలవటానికి ప్రయాసపడతాం, గెలవటానికి జాగ్రత్త పడతాం, గెలిచి సంతోషిస్తూ ఉంటాం. కానీ చిన్న చిన్న ఉన్నాయి చూసారా, ఈ చిన్న చిన్న వాటిల్లో మాత్రం ఓడిపోతూ మరి మన యొక్క ఆ విశ్వాస యాత్రలో బలహీనపడుతూ ఉంటాం. పేతురు యేసుక్రీస్తు కొరకు ప్రాణమును సహితము పెడతానని మరి గొప్పలు చెప్పాడు. నేను నీ కొరకు ప్రాణం పెడతాను ప్రభువా, అందరూ నిన్ను వదిలిపెట్టినా నేను నిన్ను మాత్రం వదిలిపెట్టను అని చాలా మరి గొప్పగా మాట్లాడాడు ప్రియులారా. కానీ చివరికి ఒక చిన్న అమ్మాయి విషయంలో, చిన్న చిన్న అమ్మాయి విషయంలో మరి తను ఓడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయము 69వ వాక్యం నుంచి నేను చదువుతూ ఉన్నాను. పేతురు వెలుపటి ముంగిట కూర్చుండి ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. అందుకతడు, నేనుండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. అతడు నడువలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతన్ని చూచి, వీడు నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడ వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని నేను ఉండలేదు అంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, మీరు గమనించారా, చిన్న పిల్లలు వీరు, పెద్దవారు కాదు. ఇది పెద్ద ట్రయల్ కాదు. పిలాతు దగ్గర, కయప దగ్గర, అన్న దగ్గర, లేకపోతే మరి ఒక చక్రవర్తి దగ్గర జరుగుతూ ఉన్నది కాదు. చిన్న అమ్మాయి దగ్గరే పేతురు పడిపోతూ ఉంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, జీవితంలో మరి అనేక సార్లు ఇవి జరుగుతూ ఉంటాయి. బైబిల్ గ్రంథాన్ని మనం గమనిస్తే మరి దావీదు పాపములో పట్టడానికి పెద్ద మరి శత్రువు కాదు, లేకపోతే పెద్ద పెద్ద యుద్ధాలు కారణం కాలేదు. కానీ తాను ఒక చూపును నియంత్రించుకోలేని కారణం చేత ఒక చిన్న తప్పు చేయటం ద్వారా తను పాపంలో పడిపోయాడు. ఆలోచించండి. మరి సంసోను గురించి ఆలోచిద్దాం. సంసోను పెద్ద పెద్ద శత్రువులందరినీ కూడా, గొప్ప గొప్ప వారందరినీ కూడా చంపేశాడు. కానీ తను చిన్న విషయంలో ఒక స్త్రీ లోలుడుగా ఉండి దెలీలా ఒడిలో తను ఓడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గెహాజీ గురించి ఆలోచించండి. తనకు దురాశ, చిన్నది దురాశ కలిగింది, తను పాపంలో పడ్డాడు. అననీయ సప్పీరా గురించి ఆలోచించండి. వారు తమ ఆస్తిని సహితము అమ్మి దేవుని యొక్క సేవకుడికి ఇవ్వటానికి సిద్ధపడ్డారు. కానీ వారు అందులో నమ్మకంగా ఉండలేకపోయారు. వారు చిన్న దురాశ చేత పాపంలో పడ్డారు.
ప్రియులారా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే బైబిల్లో అనేక మంది చిన్న చిన్న విషయాల్లోనే, ఏశావు గురించి ఆలోచించండి. ఏశావు ఒక పూట కూటి కొరకు తన యొక్క జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాజైన సౌలు ఒక చిన్న విషయంలో అవిధేయతను బట్టి తన దేవుని దృష్టిలో పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నెబుకద్నెజరు రాజు కొంచెం గర్వం పడ్డాడు, ఇక తన జీవితం అంతా కూడా నాశనం అయిపోయింది. ప్రియులారా, చిన్నవే, మనం పెద్ద పెద్ద వాటి విషయంలో జాగ్రత్తగా ఉంటాం. కానీ చిన్న విషయాలు, ఒక ఆలోచన కావచ్చు, ఒక మాట కావచ్చు, ఒక చిన్న పని కావచ్చు, చిన్న తలంపు కావచ్చు, ఉద్దేశం కావచ్చు. ప్రియులారా, వీటిలలో మనం జాగ్రత్త పడటం చాలా అవసరం. చిన్నదే కదా అని అనుకోవద్దు, అది నిన్ను పడవేయగలిగిన శక్తి కూడా ఉన్నది. గొల్యాతును ప్రియులారా పెద్ద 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 ఆయుధాలు చంపలేదు, చిన్న గులకరాయి చంపేసింది. మీకు గుర్తుందా అండి ప్రియులారా? ఎంత పెద్ద పడవ అయినా కూడా ఒక చిన్న రంధ్రము దాన్ని ముంచివేయగలిగిన శక్తి ఉంటుంది అని మీరు నేను గ్రహించాలి. పెద్దగా మన విశ్వాస పరిజ్ఞానము, బైబిల్ పరిజ్ఞానం, విశ్వాసములో బలము ఇవన్నీ ఉన్నాయని అనుకోవచ్చేమో మీరు ప్రియులారా, మీరు మనము. కానీ చిన్న చిన్న విషయాలు మనము విస్మరిస్తే మన జీవితాల్లో మరి పడిపోయే అవకాశాలు లేకపోలేదు అని నేను గుర్తు చేస్తున్నాను. ఆదాము హవ్వలు ప్రియులారా పెద్ద పాపము, పెద్దదేదో చేశారని కాదు, ఒకరిని చంపటమో లేకపోతే ఒక గొప్ప మనం చెప్పుకుంటే మన యొక్క ఆలోచనలు పెద్ద పాపాలుగా ఉండేటువంటివి ఏం చేయలే. ఒక చిన్న పండును తిన్నారంతే, వారు పడిపోయారు. అది దేవుని నుంచి వారిని దూరం చేసింది. కాబట్టి ఈరోజు జాగ్రత్త పడదాం ప్రియులరా. మన జీవితాల్లో చిన్నవే కదా అని విస్మరించవద్దు. అవి నిన్ను పడవేయగలిగినా కూడా ఎంతో శక్తి ఉన్నది, వాటికి ఆ యొక్క సామర్థ్యం ఉన్నది. ఆ విషయాన్ని మనం గుర్తించి జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మనకి ఈ విషయంలో సహాయం చేయనుగాక. నీవు దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని పైన నీ విశ్వాసం పెట్టినప్పుడు తప్పనిసరిగా ఈ చిన్న చిన్న విషయాలు కూడా నీవు జయించి ఆత్మీయంగా స్థిరంగా ఉండటానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడుతూ వచ్చారు. తండ్రి, చిన్నవే కదా అని విస్మరించడానికి లేదు. చిన్నవి కూడా మా యొక్క ఆత్మీయ జీవితాలను పడవేసే శక్తి ఉన్నది. కాబట్టి మేము వాటి విషయాల్లో జాగ్రత్త పడే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటల చేత మీరు అందరూ దీవించబడ్డారని నమ్ముచూ ఉన్నాను. మీరు దీవించబడి ఉంటే దయచేసి ఈ యొక్క వాక్య ధ్యానాలను ఇతరులకు కూడా మరి ఫార్వర్డ్ చేయండి. వాట్సాప్ గ్రూపుల్లో కానీ, లేకపోతే మీ యొక్క స్నేహితులు, మీ యొక్క కుటుంబ సభ్యులు, అలాగే ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను మీరు ఫార్వర్డ్ చేయండి ప్రియులారా. అనేకులు కూడా చూసి దీవించబడతారు. నేను దైవజనుడు doctor Pramod, Rhema Global Ministries Church, Kurnool, Andhra Pradesh, India. నా వాట్సాప్ నంబర్ 9440292931. మరొక వాక్య ధ్యానంతో కలుసుకుందాం. అందాక దేవుని యొక్క కృప తోడుగా ఉండునుగాక. ఆమేన్.